మీ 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 టైంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రశేఖరరావు గారు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు వారు కూడా పెట్టలే. మీరు ఒక్కళ్ళే ఎందుకు పెట్టాల్సి వచ్చింది? వాళ్ళు మీ టైంలోనే ఎందుకు ఇట్లా చేశారు? ఎందుకు ఇంత సభని ప్రజలను తప్పుదోవ పట్టించారు? మీరు దాని ఒక్కదాని సమాధానం చెప్పండి.
హరీష్
అన్నీ చెప్తా అధ్యక్ష, ఎందుకు రంది పడతారు అధ్యక్ష? మొత్తం కుల్లం కుల్లా చెప్తా, ఏం రంది పడకుండా. ఎన్నిసార్లైనా క్వశ్చన్ అడగండి, అన్నీ చెప్తా అధ్యక్ష. ఫస్ట్ ఎవడా యూజ్లెస్ ఫెలో దొంగ అన్నది వంద సార్లు అంట.
పద్ధతి
నన్ను ఎవడైనా దొంగ అంటే వాడిని యూజ్లెస్ ఫెలో అన్న తప్ప వాళ్ళు అన్నది కదా అధ్యక్ష. అధ్యక్ష
సార్ ఎక్స్పంజ్ చేయండి, ఎక్స్పంజ్ సార్.
ఎల్ఏ మినిస్టర్ గారు,
గౌరవనీయులు హరీష్ రావు గారు వారు మాట్లాడింది, వారు మైక్లో మాట్లాడలేదు సార్, ఎవరికి కూడా వినపడలేదు. వారు మాట్లాడింది మైక్లో వినపడదు. దాన్ని వారు తిరిగి వాపసు అన్న తీసుకురావాలి, లేక ఎక్స్పంజ్ అన్న చేయండి sir.
Yes please speaker sir, నేను లేచి మాట్లాడుతుంటే అక్కడి నుంచి ఒక గౌరవ సభ్యుడు దొంగ అని నన్ను అన్నాడు. అన్నప్పుడు నేను ఏమనాలి? అది తప్పు అయినప్పుడు నేను అన్నది తప్పు. ముందు మరి ఆ దొంగ అని రన్నింగ్ కామెంటరీ చేయడానికి శ్రీధర్ బాబు గారు సమర్థిస్తారా? అందువల్ల అక్కడి నుంచి ఎవరైతే నన్ను రన్నింగ్ కామెంట్ చేసిండ్రో ఆయనను ఉద్దేశించి నేను అన్నా. If you want to expel, you can expel both. And Sridhar Babu should say, వాళ్ళకు కూడా చెప్పాలి అట్లా కామెంట్ చేయొద్దని.
హరీష్ రావు గారు మాట్లాడిన మాటలు తొలగించబడతాయి.
నేను అన్నోళ్ళే అన్నా, అనకపోతే లేదు. నన్ను ఎవరన్నా అంటే వాడిని నేను అన్నా, అనకపోతే లేదు. రైట్ అధ్యక్ష, గౌరవనీయులు
తొలగించేసి
భట్టి విక్రమార్క గారు చెప్పిన దాన్నే చెప్తూ అబద్ధాలని చెప్పే ప్రయత్నం చేశారు. భట్టి విక్రమార్క గారు మాట్లాడుతూ ఫామ్ వినాలి సార్. సార్ శ్రీధర్ బాబు గారు కూర్చో, నేను విత్డ్రా చేసుకున్నా కదా, ఇంకేంది? దొంగ అనే పదాన్ని ఎక్స్ప్లెయిన్ చేయండి, యూజ్లెస్ ఫెలో అనే పదాన్ని ఎక్స్ప్లెయిన్ చేయండి, నాకు ఈ అభ్యంతరం లేదు.
విత్డ్రా,
దాన్ని ask them to sit down.
నేను విత్డ్రా చేసేసిన అది.
అట్లా ఇయ్యరు సార్, మినిస్టర్కి ఇస్తారు. మీరు మినిస్టర్ అయ్యాక రాజగోపాల్ రెడ్డి గారు, నువ్వు హోమ్ మినిస్టర్ అయ్యాక ఇస్తారులే నీకు మైక్, ఇప్పుడు ఎలిజిబిలిటీ లేదు, కూర్చోండి దయచేసి. మీరు హోమ్ మినిస్టర్ కావాలి రాజగోపాల్ రెడ్డి గారు, కూర్చోండి. I wish you should become home minister, please sit down. Sir speaker sir, సభను ఆర్డర్లో పెడితే నేను మాట్లాడతా sir. Ask them to sit down please sir.
please please కూర్చోండి please
Ask sir, ask them to sit down sir please.
please. Ramachandra Ramachandra.
Sridhar Babu గారి పద్ధతి కాదు సార్, సభ నడిపే పద్ధతి ఇది కాదు సార్, సభ నడిపే పద్ధతి.